నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. నా తరఫున, నా ఛానల్ తరఫున వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న అభ్యర్థన. గత గత సంవత్సర కాలాలలో కానీ, తాతల ముత్తాతల కాలంలో కానీ, ఇప్పటికి కానీ వాతావరణంలో కాలుష్యం ఎక్కువ అవడం వల్ల అనేకమైనటువంటి వ్యాధులు సన్నగిలుతూ ఉన్నాయి. కొన్ని గుర్తుకు లేనివి, అంటే గుర్తించడానికి కూడా సమయం తీసుకునేటటువంటి రకరకాల కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి నా అభ్యర్థన ఏంటంటే, ప్రకృతిని కాపాడదాం, చెట్లని నాటుదాం, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుదాం. దానితో పాటుగా ఇంకొక అభ్యర్థన, పక్షులను కూడా కాపాడాలి, వాటిని హరించే విధంగా చర్యలు తీసుకోవద్దు అని నా తరఫున మనవి. ప్రతి ఒక్కరూ ఒక చెట్టును నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. భావి తరాలకు ఆరోగ్యాన్ని, మనం ఆస్తులు పాస్తులు ఏం అవసరం లే, ఆరోగ్యం ఉంటే చాలు అంతటా.